ప్రజ్ఞా సూచీలో ఐన్స్టీన్ను మించిన భారత సంతతికి చెందిన బాలుడు ఎవరు? అర్నవ్ శర్మ. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజ్ఞాసూచి సంస్థగా పేరు పొందిన మోన్సా సో ఈ విషయాన్ని ధృవీకరించింది. ఇతడు ఐక్యూలో నూట అరవై రెండు స్కోర్ సంపాదించాడు. స్టీఫెన్ హాకింగ్ కంటే రెండు పాయింట్లు అధికం ఇది. ఈ పిల్లవాడిది ఇంగ్లాండ్లోని రీడింగ్ టౌన్. సో ఇక్కడ ఏంటంటే మనం ఏం ఈ స్లైడ్లో ఏ విషయం గుర్తుంచుకోవాలంటే సో ఇతని పేరు అర్నవ్ శర్మ. అండ్ నెక్స్ట్ ఇంకో విషయం ఏం గుర్తుంచుకోవాలంటే ప్రపంచంలోనే ఐక్యూను పరీక్షించే కేంద్రం, అతిపెద్ద కేంద్రం, ప్రపంచంలోనే పెద్ద కేంద్రం ఏంటంటే మోన్సా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ అటార్నీ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? కేకే వేణుగోపాల్ రెడ్డి. సో ఇంతకుముందు ఇదే పదవిలో ముకుల్ రోహత్గి గారు ఉంటుండే. సో అతని స్థానంలో కేకే వేణుగోపాల్ రెడ్డి రావడం జరుగుతుంది. ఇతను మొరార్జీ దేశాయ్ ప్రభుత్వంలో సారీ అంటే ఆ ప్రభుత్వ హయాంలో అదనపు సోలిసిటర్గా పనిచేశారు. ఇతనిది కేరళ. ఇతనికి పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు వచ్చాయి. సో ఈ పాయింట్ ఎక్కడ యాడ్ చేసుకోవాలంటే ఎగ్జాక్ట్గా చెప్పానంటే మనకు పాలిటీలో ఈ పాయింట్ని యాడ్ చేసుకోండి. సో పాల్ ఏమైనా యాడ్ చేసుకుంటారంటే జస్ట్ పాలిటీలో అటార్నీ జనరల్ గురించి ఉంటుంది. సో జస్ట్ ఏంటంటే ప్రజెంట్ ఇతని పేరు ఒకటి చేంజ్ చేసుకుంటే అయిపోతుంది అంతే. అటార్నీ జనరల్ అని చెప్పేసి స్పెసిఫిక్గా పాలిటీలో ఒక టాపిక్ ఉంటుంది, అక్కడ ఈ పాయింట్ని యాడ్ చేసుకుంటే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ తెలంగాణ ఆదిమ గిరిజన సలహా సంఘం చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? లంకేరావు. సో ఈ సంఘంలో మొత్తం పద్నాలుగు మంది ఉంటారు. వీరు మూడు నెలలకు ఒకసారి సమావేశం అవుతారు. ఎందుకు సమావేశం అవుతారంటే సో ఈ గిరిజన సంఘ ఈ గిరిజన సలహా సంఘం ఏం చేస్తుందంటే ఆ గిరిజనుల యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం గురించి చర్చించడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ భారత టిబెటన్ సరిహద్దు భద్రత దళం అధిపతిగా ఎవరు నియమితులయ్యారు? పంచ్ నందా. ఇతను పంతొమ్మిది వందల ఎనభై మూడుకు చెందిన ఐపీఎస్ ఆఫీసర్. ఇతనిది వెస్ట్ బెంగాల్. సో ఇంతకుముందు ఈ పదవిలో కృష్ణ చౌదరి ఉన్నారు. సో ఏంటంటే మనకి ఎగ్జామ్లో ఇలా అడిగే అవకాశం ఉంటుంది. ఏంటంటే సో మామూలుగా మనకి ఏముంటుంది, నేను ఇంతకుముందు వారి పేరు చెప్పడానికి కారణం ఏంటంటే ఎగ్జామ్లో వెళ్ళవచ్చు. ఏమనంటే ఈ క్రింది వాళ్ళలో భారత్ టిబెటన్ సరిహద్దు భద్రతా దళం యొక్క అధిపతి ఎవరు? A Panchnanda, B Krishna Chaudhary, C వీరిద్దరు, డి పైవన్నీ తప్పే అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సో మనకేంటంటే మనం పేపరు చాలా చాలా రోజుల ముందు చూసినాం కాబట్టి కృష్ణ చౌదరి అని చెప్పేసి మనకి ఐడియా ఉంటుంది. సో మనం కృష్ణ చౌదరి అని చెప్పేసి పెట్టడానికి ఆస్కారం బాగుంటుంది. సో మారింది మాత్రం పంచ్నంద. సో ఇలా అన్నమాట. లేకపోతే ఇలా కూడా ఇవ్వచ్చు. సో ప్రస్తుతం ఈ భారత టిబెటన్ సరిహద్దు భద్రతా దళం యొక్క అధిపతి పంచ్నంద, ఇంతకుముందు ఎవరుంటుండే. సో ఇలా ఇవ్వడం జరుగుతుంది. లేదా ఈ భారత టిబెటన్ యొక్క సరిహద్దు భద్రతా దళం యొక్క అధిపతులను ఇచ్చేసి వారిని మ్యాచింగ్ చేయడం చెప్పేసి అడగడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్, ఇటీవల ఏ మార్గం ద్వారా మానస సరోవర్ యాత్రను రద్దు చేశారు? సిక్కింలోని నాదులా కనుమ నుండి రద్దు చేశారు. అంటే నాదులా మార్గం నుంచి మానస సరోవర్ యాత్రను రద్దు చేయడం జరిగింది. సో ఎందుకంటే చైనాతో మనకు వైరం ఉంది కాబట్టి ఈ మానస సరోవర్ యాత్రను కేవలం సిక్కింలోని నాదులా మార్గం నుంచి మాత్రమే రద్దు చేశారు. ఉత్తరాఖండ్లోని లీవ్ లేక్ నుంచి ఇది యథావిధిగా ఈ మార్గం నడుస్తుంది లీవ్ లేక్ నుంచి. అండ్ నెక్స్ట్, జాతీయ అండర్ థర్టీన్ చెస్ ఛాంపియన్ ఎవరు? రిత్విక్, ఇతనిది తెలంగాణ. ఈ టోర్నీలో మొత్తం పదకొండు గేమ్స్ గాను ఎనిమిది గేమ్స్లో రిత్విక్ విజేతగా నిలిచాడు. సో ఈ టోర్నీ ఎక్కడ జరిగిందంటే జలంధర్ జరిగింది. ఇక్కడ జలంధర్ అనగానే ఒక విషయం గుర్తొచ్చింది. జలంధర్లో ఇక్కడ వైజయంతి స్పోర్ట్స్ షూ కంపెనీ ఉంటుంది. అంటే మన ఇండియాలో అదే పెద్దది అనుకుంటా వైజయంతి. ఓకే, మన అవసరం లేదు, జస్ట్ చెప్తున్నా, అది ఈ షూ ఈ పాయింట్ కూడా అవసరం లేదు, జస్ట్ చెప్తున్నా. ఇక్కడ వైజయంతి షూ ఉంటుంది అనమాట, చాలా ఫేమస్, అవి స్పోర్ట్స్ షూ అనమాట. Next, Bharat cricket under nine nineteen టీమ్కి కోచ్ ఎవరు? రాహుల్ ద్రావిడ్. సో ఇతను తొలిసారిగా రెండు వేల పదిహేను పదిహేనులో కోచ్ పదవిని చేపట్టారు. సో ప్రస్తుతం బీసీసీఐ ఇతని పదవిని ఒక రెండు సంవత్సరాలు పొడిగించింది. ఎందుకు పొడిగించిందంటే సో రీసెంట్గా అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ టోర్నీలో మనం రన్నరప్గా నిలిచాం. సో ఇంత మంచి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాం కాబట్టి ఇచ్చింది కాబట్టి మరో రెండు సంవత్సరాలు ఇతన్ని పొడిగించడం జరిగింది.
అండ్ నెక్స్ట్ మిషన్ హరితాంధ్రప్రదేశ్ ఎక్కడ ప్రారంభం కానుంది? ఇది ఓబుల నాయుడుపాలెంలో ప్రారంభం కానుంది. ఇది గుంటూరు జిల్లాలో ఉంది. ఎప్పుడంటే జూలై ఫస్ట్కి ప్రారంభం కానుంది. సో జూలై ఫస్ట్ ఈరోజు ఈ రోజున ప్రారంభం కానుంది. అండ్ నెక్స్ట్ ఇది మొక్కలను పెంచడం కోసం చేస్తున్న కార్యక్రమం. సో ఇప్పుడు మనం ఒకసారి జిఎస్టీ గురించి చూద్దాం. సో జిఎస్టీ పన్నుల గురించి చూద్దాం. సో ఇదంతా నేను చెప్పాను, జస్ట్ వేటిపైన ఒక విషయం ఏంటంటే వేటిపైన పన్నులు లేవో ఒకసారి వాటిని చూసుకుంటే అయిపోతుంది. వేటిపైన పన్నులు లేవో ఆ వస్తువులను చూసుకుంటే మిగతా వాటికి పన్నులు ఉన్నట్టే కదా. సో మనకి ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉపయోగపడుతుంది. ఏంటంటే బిట్టు ఇలా కూడా ఇవ్వచ్చు. ఎలా అంటే సో ఈ క్రింది వాటిలో జిఎస్టీలో జిఎస్టీ పరిధిలో లేని వస్తువులు ఏంటి అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. ఏ పూజా సామాగ్రి, బి జాతీయ జెండా, సి స్వచ్ఛ భారత్, డి పై ఏవి కావు. సో ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ ఏబిసి. సో ఆన్సర్ వచ్చేసి ఏబిసి. సో ఇవన్నిటికి కూడా పన్నులు లేవు అన్నమాట, జిఎస్టీ పరిధిలో లేవు. సో ఇలా ఇవ్వడ ఇలా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జిఎస్టీ పరిధిలో లేని వస్తువులను ఒకసారి మనం ఒక టేబుల్లో గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఒకసారి చూద్దాం. ఒకసారి ప్యాక్ ముఖ్యంగా చెప్పాలంటే ఏవైతే ప్యాక్ చేయని వస్తువులు ఉంటాయో, అంటే ప్యాక్ చేయని ఆహార పదార్థాలు ఉంటాయో అవన్నీ కూడా జిఎస్టీ పరిధిలోకి రావు అని చెప్పేసి సింపుల్గా గుర్తుంచుకోవచ్చు. అది పాలు కానీ, పెరుగు కానీ, మజ్జిగ కానీ, పప్పు కానీ, రైస్ కానీ, ఇంకా what ever, ఇంకా ఫుడ్, ఇక ఫుడ్స్ కిందకి ఏమేమి వస్తాయో అన్నీ అనమాట. సో ప్యాకింగ్ ఉంటే మాత్రం ఎందుకు వస్తుంది అంటే ప్యాకింగ్ ఉంటే మాత్రం అది ఒక కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది కాబట్టి అది వాటిపైన జిఎస్టీ ప పడుతుంది అనమాట. సో ఏంటంటే ఈ జిఎస్టీని మొత్తం ఐదు రకాలుగా పన్నులుగా విభజించడం జరిగింది. ఒకటి మూడు శాతం పన్ను, రెండు ఐదు శాతం పన్ను, మూడు పన్నెండు శాతం పన్ను, నాలుగు పద్దెనిమిది శాతం పన్ను, ఐదు ఇరవై ఎనిమిది శాతం పన్ను. సో ఇలా విధించడం జరుగుతుంది. సో సింపుల్ చెప్పాలంటే స్వీట్ అండ్ షార్ట్లో చెప్పాలంటే జిఎస్టీ ఏంటంటే సో ఆహార పదార్థాల పైన తక్కువగాను, విలాసవంతమైన వస్తువుల పైన ఎక్కువగాను జిఎస్టీ ఉంటుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇంతకుముందు రాష్ట్రాల్లో రాష్ట్రాల పన్ను, కేంద్రంలో కేంద్ర పన్ను ఉంటుండే. సో ఆ వస్తువు కాస్ట్ ఆ వస్తువు ధర కాస్త ఎక్కువ అవుతుంది అనమాట, ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని చెప్పేసి. ఇప్పుడు అలా కాకుండా ఒకే పన్ను ఉంటుంది అనమాట, ఆ వస్తువు పైన ఒకే పన్ను ఉంటుంది అనమాట.
అలా అన్నమాట. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఏంటంటే సో పాస్తా అని తీసుకోండి. జస్ట్ ఏంటంటే మీకు ఒక రెస్టారెంట్లోకి వెళ్ళారంటే మీరు అక్కడ వ్యాట్ పడుతుంది, వాల్యూ యాడెడ్ ట్యాక్స్ అని చెప్పేసి, అది ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ అని చెప్పేసి పడుతుండే, ఇంకా మిగతా ట్యాక్స్లో పడుతుండే. అలా కాకుండా just only eighteen percentage tax పడడం జరుగుతుంది ఇలా అన్నమాట. సో ఒకటే ట్యాక్స్ ఉంటుంది అనమాట, అది కూడా సెంట్రల్కి వెళ్ళిపోతుంది. ఇంతకుముందు స్టేట్కి వేరే ఉంటుండే, సెంట్రల్కి వేరే ఉంటుండే. సో అలా కాకుండా ఒకే దేశం ఒకే పన్ను అనమాట. సో సింపుల్ స్వీట్ అండ్ షార్ట్లో గుర్తుంచుకోవచ్చు. సో ఫస్ట్ ఇంకొక విషయం ఏంటంటే జిఎస్టీలో ఇంకా స్వీట్ అండ్ షార్ట్ గురించి చూద్దాం. జిఎస్టీ గురించి ఇది దీని ప్రస్తావన ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చింది. సో కేంద్ర బడ్జెట్లో ఎక్సైజ్ పన్ను వ్యవస్థలో భారీ ప్రక్షాళన కోసం అప్పటి ఆర్థిక మంత్రి విపి సింగ్ గారు దీని ప్రతిపాదన తెచ్చారు. సో సింపుల్ చెప్పుకోనంటే జిఎస్టీ ప్రతిపాదన ఎవరు తెచ్చారంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విపి సింగ్ గారు తేవడం జరిగింది. అప్పుడు అతను ఆర్థిక మంత్రి. అండ్ నెక్స్ట్ రెండు వేలలో సో దీనికోసం ఒక కమిటీ వేయడం జరుగుతుంది మన వాజ్పేయి గారు. బీజేపీ ప్రభుత్వం జిఎస్టీ పైన ఒక కమిటీ వేయడం జరిగింది. అండ్ రెండు వేల ఆరులో బడ్జెట్ ప్రసంగంలో దీని ప్రస్తావన చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో సో రెండు వేల కమిటీ వేశారు కదా బీజేపీ వాళ్ళు, సో దాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో. రెండు వేల పదకొండులో మార్చ్ ఇరవై రెండున జిఎస్టీ కోసం నూట పదిహేనవ రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. లోక్సభ లోక్సభలో ప్రవేశపెట్టినప్పటికీ అది మద్దతు పొందలేదు, రద్దయిపోయింది. అండ్ నెక్స్ట్ రెండు వేల పదమూడులో సో జిఎస్టీలో కొన్ని సవరణలు సూచిస్తూ నివేదిక సమర్పించిన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ. సో రెండు వేల పదమూడులో దీనికి కొన్ని సవరణలు చేశారు. రీసెంట్గా అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ డిసెంబర్లో ఇది అమలైంది. ఇది నూట ఇరవై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇది జిఎస్టీని సవరణ చేయడం జరిగింది. సో టోటల్గా రెండు వేల పదహారు సెప్టెంబర్ రెండున పదహారు రాష్ట్రాలు జిఎస్టీకి ఆమోదం తెలిపాయి. సో సెప్టెంబర్ రెండు రెండు వేల పదహారున. సో డేట్స్ అని మనకి ఇంపార్టెంట్, ఒకసారి గుర్తుంచుకోండి. ఈ ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి రెండు వేల పదహారు వరకు. జస్ట్ ఏంటంటే నేను జిగ్జాగ్లో అయిపోయినా దీని గురించి ఒక స్పెషల్ వీడియో చేస్తా, అందులో మనం చూద్దాం ఒకసారి. అండ్ నెక్స్ట్ అన్న అమృత హస్తం. సో మనకు తెలుసు ఈ పథకం గురించి ఆల్రెడీ మనం ముందు చర్చించాం.
సో ఏంటంటే దీన్ని ఈ రోజున అంటే జూలై ఫస్ట్న అన్ని అంగన్వాడీ కేంద్రాలకు దీన్ని విస్తరించనున్నారు. సో దీని ద్వారా ఏడు పాయింట్ ఒకటి ఏడు లక్షల గర్భిణీలు లబ్ధి చేకూరుతుందని చెప్పుకోవచ్చు. సో దీని యొక్క ఉద్దేశం ఏంటంటే గర్భిణీ స్త్రీలకు పౌష్టిక ఆహారాన్ని అందించడం. సో అది ఎలా చూద్దాం ఒకసారి. ఒక రోజుకి పాలు, అన్నం, సో ఆకుకూర, పప్పు ఇలాంటివన్నీ అందించడం జరుగుతుంది గర్భిణీ స్త్రీలకు. సో పాలు ఏంటంటే రెండు వందల ఎంఎల్ పాలు, టూ హండ్రెడ్ ఎంఎల్ పాలు. అండ్ నెక్స్ట్ సో భోజనం ద్వారా ఒక వెయ్యి యాభై రెండు కిలో కిలోల శక్తి ఆ గర్భిణీ స్త్రీకి లభిస్తుంది. అండ్ నెక్స్ట్ సో పప్పు దినుసుల ద్వారా ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ప్రోటీన్లు ఆ గర్భిణీ స్త్రీకి లభిస్తుంది అనమాట. సో ఇక్కడ మనకేంటంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చెప్పడం జరిగింది. సో దీన్ని జూలై ఫస్ట్ రోజు అన్న అమృత పథకాన్ని అన్ని అంగన్వాడీ కేంద్రాలకు విస్తరించడం జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ పథకాల్లో మనకి మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఎంతమందికి లబ్ధి చేకూరింది, ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటి. సో ఇంకో విషయం ఏంటంటే ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట నాలుగు ఐసిడిసిఎస్ ప్రాజెక్టుల్లో అమలవుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఇది.